G N nine Telugu news channel కి స్వాగతం.
ముందుగా పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అనంతపూర్ అర్బన్లో వడ్డే ఓబన్న విగ్రహ స్థల సేకరణ, విగ్రహావిష్కరణ కోసము అందరము కలిసికట్టుగా ఏకతాటి పైన ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు వడ్డే ఓబన్న జాయింట్ యాక్షన్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీకి వడ్డే ఓబన్న JAC కమిటీ చైర్మన్గా మల్లెల జయరాము, వైస్ చైర్మన్గా దేవర్ల మురళి, సెక్రటరీగా వడ్డే గోపాల్, జాయింట్ సెక్రటరీగా కుంచె వెంకటేష్, అడిషనల్ జాయింట్ సెక్రటరీగా సిమెంట్ పోలన్న, దళవాయి వెంకటనారాయణ, మరియు ఎగ్జిక్యూటివ్ మెంబర్లో చెప్తాను, అన్ని ఉండాలి, అన్ని ఇస్తాను. ఓకే, రామకృష్ణ చియేడు, సంజీవ్ రాయుడు, సంజీపురం రామంజీ, శంకరు, హనుమన్న, చంద్రబాబు నాయుడు కొట్టాలు వెంకటరాముడు, వడ్డే సరళ, మందుల నారాయణ, లోకనాథ్, వెంకటాద్రి, కుల్లాయప్ప, రవీంద్ర, గంగన్న, వడ్డే శంకర, కుంచపు సూరి, లాయర్ మూర్తి, ఆత్మకూరు వెంకటేశు, కుంచపు వెంకటేశులు, ధర్మవరం, పల్లె సూర్యప్రకాష్, వీళ్ళందరినీ కూడా ఇంకా కొద్ది మందిని దాదాపు ఒక ముప్పై మంది వరకు కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ ఉద్దేశం ఏమిటంటే ప్రతిరోజు ఒక గంట రెండు గంటల సేపు టైం కేటాయించి ఈ మేము చేసే కార్యక్రమానికి వాళ్ళ సహాయ సహకారాలు అందించడానికి, మాతో తోడ్పడాలనడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టినాము. ఈ అందరము కలిసి ఈరోజు ఏకదాటిగా ఒకే నినాదంతో ఈ కమిటీని ఏర్పాటు చేయడం ఉంది. వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ వడ్డే ఓబన్న విగ్రహ ఆవిష్కరణ కోసము రేపటి నుంచి కంకణం కట్టుకొని సముష్టిగా కృషితో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు ఈ కమిటీని ఫామ్ చేయడం జరిగింది.